ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. మనం చేసే పూజలను దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. పూజలో కనిపించే శుభ సూచకాలు ఏమిటి, పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకొని మనకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే ఊహించవచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కోసారి మన కంటి నుండి కన్నీరు వస్తూ ఉంటాయి. మీకు తెలియకుండా మీ కంటి నుండి కన్నీళ్ళు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని అర్థం. ఇక మీ కష్టాలు తొలగిపోతున్నాయని సంకేతం. మీరు చేసే పనుల్లో విజయాలు సాధిస్తారని చెప్పవచ్చు. శకుని శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజా సమయంలో దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చేయి కాలుతుంది. ఇది అశుభ సంకేతం. పూజలో మీ చెయ్యి కాలితే శుభ సమయంలో పూజా సమయంలో ఏదో తప్పు చేశారని అర్థం. నిండు హృదయంతో భక్తి శ్రద్ధలతో దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ కోరికలన్నీ నెరవేరుతున్నాయని సంకేతం. పూజలో దేవునికి పువ్వులు సమర్పిస్తూ ఉంటాము. పూజ చేసేటప్పుడు దేవుని చిత్రపటం నుండి పువ్వులు కింద పడుతుంటాయి. మతపరంగా ఇలాంటి సంకేతాలు చాలా శుభసూచకం. మీరు ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజలకు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి నుండి మంచి జరుగుతుందని సంకేతం. ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించాలి. అలాగే ఇంట్లో దేవుని పూజలు చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయడం అస్సలు శ్రేయస్కరం కాదు. ఈ విధంగా పూజించడం వల్ల మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. కాబట్టి ఇంట్లో నిలబడి పూజ చేయకండి, కూర్చొని మాత్రమే పూజ చేయాలని గుర్తుంచుకోండి. అలాగే అప్పుడప్పుడు పూజా సమయంలో దేవుని ముందు వెలిగించాల్సిన దీపం పొరపాటున కొండెక్కుతుంది. ఇలా జరగడం కూడా అశుభంగా భావిస్తాం. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతం. ఇటువంటిది జరిగితే తిరిగి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని అనుగ్రహం ఉందని సంకేతం. మీ కోరికలు నెరవేరుతున్నాయని, దేవుని ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయని అర్థం. మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే చాలా శుభ సంకేతంగా భావించాలి. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం డబ్బు సమస్యలు తొలగిపోతున్నాయని సంకేతం. పూజా గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీకు త్వరలో ధనవంతులు కాబోతున్నారని శుభసూచకం. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అర్థం. అలాగే పూజా గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కోసారి దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా అస్సలు రాకూడదు. దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తూ దీపారాధన వెలగకూడదు. దీపం నుండి శబ్దం రాకూడదు. అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పడితే మీరు చేసే పూజలు దేవునికి చేరుతున్నాయని, మీ పూజలో దేవతలు సంతృప్తి చెందారని అర్థం. పూజలో వెలిగించే దీపాన్ని అగరవత్తితో మాత్రమే వెలిగించి తర్వాత దీపం దగ్గర అక్షింతలు వేయాలి. అలాగే దేవునికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని పూజా గదిలో పసుపు నీళ్ళు చిలకరించి మళ్ళీ కొబ్బరికాయను కొట్టాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజా సామాగ్రిని మీ కుడివైపున పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, పూలు, మంచినీరు, శంఖం వంటి వస్తువులను మీ ఎడం వైపున పెట్టుకోవాలి. మనం నిత్యం చేసే పూజలో ఈ నియమాలు పాటిస్తే మీరు చేసే పూజలకు శుభ ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమకు దైవశక్తి ఉంటుంది. కుంకుమ పెట్టుకోకుండా దేవుణ్ణి పూజిస్తే అసలు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. మీ పూజా గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిక్కున పూజా గది ఉంటే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే ఇంట్లో కరువు లేకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.